ఈ భూమిపై ఒక పర్వతం ఉంది. అది మ్యాప్లో కూడా కనిపిస్తుంది, ఉపగ్రహాలకు కనిపిస్తుంది. లక్షల మంది దాని చుట్టూ తిరుగుతారు. కానీ ఆ పర్వతం పైకి వెళ్లాలని ప్రయత్నించిన ప్రతి మనిషి ఏదో ఒక కారణంతో వెనక్కి వచ్చేశాడు. ఎవరినీ అది తోసేయలేదు, ఎవరినీ అది గాయపరచలేదు, కానీ ఎవరినీ ముందుకు కూడా వెళ్ళనివ్వలేదు. ఇది నిషేధిత ప్రాంతం కాదు, ఇది సైనిక రహస్యం కాదు, ఇది సాంకేతికంగా ఎక్కలేనిది కూడా కాదు. అయినా ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన శిఖరాలను జయించిన మనిషి కూడా ఈ ఒక్క పర్వతం ముందు ఆగిపోయాడు. ఎందుకు? ఇది భక్తి వల్ల, భయం వల్ల, లేదా మనిషి అర్థం చేసుకోలేని ఒక నియమం వల్ల? ఈ కథ ఒక పర్వతం గురించి కాదు. ఈ కథ మనిషి ఎక్కడ వరకు వెళ్ళగలడో చెప్పే ఒక హద్దు గురించి. ఆ హద్దు పేరు కైలాసం. సాధారణంగా ఒక పర్వతాన్ని ఎక్కలేకపోవటానికి కారణాలు ఉంటాయి. వాతావరణం ప్రమాదకరం కావచ్చు, మంచు తుఫాన్లు ఉండవచ్చు, లేదా రాజకీయ నిషేధం ఉండవచ్చు. కానీ కైలాసం విషయంలో ఈ కారణాల్లో ఏదీ సరిపోదు. ఎందుకంటే కైలాసం ఎత్తు ప్రపంచంలోనే అత్యధికం కాదు. దాని కోణాలు నిలువుగా భయపెట్టేలా కూడా లేవు. సాంకేతికంగా చూస్తే ఇది ఎక్కదగిన పర్వతమే. ఇది చెప్పింది ఎవరో భక్తులు కాదు. ఇది చెప్పింది ఎవరెస్ట్ ఎక్కిన పర్వతారోహకులు. వాళ్లలో చాలామంది ఒకే మాట చెబుతారు: శరీరం సిద్ధంగా ఉంటుంది, కానీ మనసు ముందుకు వెళ్ళదు. ఇది చాలా వింత. ఎందుకంటే సాధారణంగా పర్వతారోహణలో శరీరమే ఆగిపోతుంది, మనసు కాదు. కైలాసంలో దానికి పూర్తి విరుద్ధంగా జరుగుతుంది. కైలాసం దగ్గరికి వెళ్ళిన చాలామంది యాత్రికులు తిరిగి వచ్చిన తర్వాత ఒకే మాట చెప్పారు: అక్కడ ఏమీ జరగలేదు. కానీ వాళ్ల ప్రవర్తన మారిపోయింది. కొంతమంది చాలా మౌనంగా మారిపోయారు, కొంతమంది ఎక్కువగా మాట్లాడడం మానేశారు, కొంతమంది ఏ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు. ఇది ట్రామా వల్లేనా? సాధారణంగా ట్రామా అంటే ఏదైనా భయంకర సంఘటన జరగాలి. కానీ వాళ్లే చెబుతున్నారు, ఏమీ జరగలేదు.
అయితే మార్పు ఎలా వచ్చింది? ఒక యాత్రికుడు తన డైరీలో చివరిగా రాసిన వాక్యం ఇది: అక్కడ ఏదీ జరగలేదు, కానీ నేను పాత మనిషిని కాదు. ఈ ఒక్క వాక్యం కైలాసం కథలో కీలక మలుపు. ఇది కేవలం మనుషుల అనుభవం మాత్రమే కాదు. శాస్త్రవేత్తలు కూడా కైలాసాన్ని అధ్యయనం చేయాలని ప్రయత్నించారు. వాళ్ళు అక్కడికి పరికరాలు తీసుకెళ్లారు, కంపాసులు పెట్టారు, భూమి అయస్కాంత క్షేత్రాన్ని కొలిచారు. అవన్నీ పనిచేశాయి. ఏ పరికరం చెడిపోలేదు. కానీ వాటి నుంచి వచ్చిన సమాచారం శాస్త్రవేత్తలకు అర్థం కాలేదు. సంఖ్యలు వచ్చాయి, గ్రాఫ్లు తయారయ్యాయి, కానీ అవి మామూలుగా ఉండాల్సిన విధంగా లేవు. ఒక శాస్త్రవేత్త తన వ్యక్తిగత నోట్స్లో చాలా సింపుల్గా ఇలా రాశాడు: ఇది పరికరాల తప్పు కాదు, కానీ ఈ డేటాను ఎలా అర్థం చేసుకోవాలో మాకు తెలియలేదు. ఇది శాస్త్రంలో చాలా అరుదైన విషయం. ఇంకా వింత ఏమిటంటే, కొన్ని పరిశోధనలు మధ్యలోనే ఆపివేయబడ్డాయి. ఎందుకు ఆపేశారో ఎక్కడా స్పష్టంగా రాయలేదు. అధికారికంగా ఉపయోగించిన మాట ఒక్కటే: మేము కొనసాగించకూడదని నిర్ణయించుకున్నాం. అంటే ప్రమాదం జరగలేదు, పరికరాలు చెడిపోలేదు, డేటా వచ్చింది, కానీ ఎవరో ముందుకు వెళ్ళకూడదని నిర్ణయించారు. ఎవరు? ఎందుకు? ఇప్పటి వరకు మనం అనుకున్నది ఇదే: కైలాసం ఒక పవిత్ర పర్వతం, లేదా ఒక రహస్య ప్రదేశం, లేదా ఒక శక్తివంతమైన కేంద్రం. కానీ ఈ అన్ని ఆలోచనల్లో ఒకే ఊహ ఉంది: మనిషి బయటకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఒక సింపుల్ ప్రశ్న వేయండి. కైలాసం నిజంగా మనిషిని ఆపుతోందా, లేదా మనిషే అక్కడ ఆగిపోతున్నాడా? ఒకసారి ఇలా ఆలోచిస్తే, కైలాసం ఎవర్నీ అడ్డుకోవటం లేదంటే, మనల్ని ఆపేది అక్కడి పర్వతం కాకుండా మన మనసే అయితే, అంటే కైలాసం మనల్ని తిరస్కరించటం లేదు, మనమే అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా లేమేమో. అలా అయితే కైలాసం అడ్డంకి కాదు, పరీక్ష కాదు, శిక్ష కాదు. అది మన లోపల ఉన్న నిజాన్ని చూపించే ఒక అద్దం మాత్రమే. ఇప్పుడు కొన్ని విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. ఎందుకు ప్రతి వ్యక్తికి వేర్వేరు అనుభవాలు వచ్చాయి? ఎందుకు కొంతమంది భయపడ్డారు? ఎందుకు కొంతమంది నిశ్శబ్దంగా మారిపోయారు?
ఎందుకంటే వాళ్ళు అందరూ ఒకే పర్వతాన్ని చూడలేదు. వాళ్ళు తమ మనసులో ఉన్నదాన్నే చూశారు. భయం ఉన్నవాడికి కైలాసం భయంగా కనిపించింది. అహం ఎక్కువ ఉన్నవాడికి అది అడ్డుగా మారింది. శాంతిగా ఉన్నవాడికి అది మౌనంగా అనిపించింది. అందుకే కైలాసంలో శిఖరం అనే భావనే అవసరం లేదు. ఎక్కడానికి ఏమీ లేదు. ఇప్పుడు మిగిలిన ప్రశ్న ఒక్కటే: ఇది నిజమైతే మనిషి కైలాసాన్ని ఎప్పటికీ ఎక్కలేడా? లేదా ఎక్కడానికి ముందు తనలోకి వెళ్ళడం నేర్చుకోవాలా? కైలాసం దగ్గరకు వెళ్ళిన చాలామంది యాత్రికులు ఒకే మాట చెబుతారు: అక్కడ కాలం వేరేలా అనిపించింది. ఇది ఒకరు ఇద్దరు చెప్పిన మాట కాదు. వేర్వేరు దేశాల వాళ్ళు, వేర్వేరు మతాల వాళ్ళు, వేర్వేరు కాలాల్లో వెళ్ళిన వాళ్ళు అందరూ ఒకే అనుభూతిని చెప్పారు. కొంతమందికి ఒకరోజు గంటల్లా అనిపించిందట, మరికొందరికి గంటలు నిమిషాల్లా అనిపించాయట. ఇది భ్రమ? శాస్త్రం ప్రకారం ఎత్తైన ప్రాంతాల్లో ఆక్సిజన్ తక్కువగా ఉంటే మెదడు పనిచేసే విధానం మారుతుంది. అప్పుడు కాలం నెమ్మదిగా లేదా వేగంగా అనిపించవచ్చు. కానీ కైలాసంలో చెప్పిన అనుభవాలు సాధారణ ఆక్సిజన్ సమస్యల కంటే చాలా భిన్నంగా ఉన్నాయి. ఎందుకంటే శరీరం అలసిపోయినట్టు కనిపిస్తుంది, కానీ మనసుకు మాత్రం కాలం గడిచినట్టు అనిపించదు. ఇది సాధారణం కాదు. ఇంకొక ముఖ్యమైన విషయం, కైలాసం చుట్టూ కొన్ని ప్రాంతాల్లో కంపాస్లు సరిగా పనిచేయవు. సూది స్థిరంగా ఉండదు, తిరుగుతూనే ఉంటుంది. ఇది చిన్న లోపంలా అనిపించవచ్చు, కానీ ఒకే చోట పదే పదే కొలిచినా ఫలితాలు మారిపోవటం శాస్త్రీయంగా చాలా అరుదు. భూమి అయస్కాంత క్షేత్రం ఇంత వేగంగా మారదు. అందుకే కొంతమంది శాస్త్రవేత్తలు ఇలా అనుకున్నారు: ఈ ప్రాంతంలో ఏదో భిన్నమైన అయస్కాంత ప్రభావం ఉండొచ్చు. కానీ అది ఏంటి, ఎక్కడి నుంచి వస్తోంది? దానికి ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం లేదు. ఇప్పుడు కైలాసం ఆకృతి గురించి చూద్దాం. సాధారణంగా పర్వతాలు ఒకవైపు ఎక్కువగా కరిగిపోతాయి. గాలి, వర్షం, మంచు ప్రభావం వల్ల వాటికి అసమాన ఆకృతి వస్తుంది. కానీ కైలాసం అలా లేదు. నాలుగు వైపులా దాదాపు ఒకేలా కనిపిస్తుంది. కొంతమంది దీనిని పిరమిడ్ లాంటి నిర్మాణం అని కూడా అన్నారు. ఇది వినడానికి అతిశయంగా అనిపించవచ్చు, కానీ ఉపగ్రహ చిత్రాలు చూస్తే కైలాసం చుట్టూ ఉన్న పర్వతాల కంటే ఇది స్పష్టంగా వేరుగా కనిపిస్తుంది. ఇక్కడ ప్రశ్న ఇది: ప్రకృతి ఇలా చెయ్యగలదా? అవును, కొన్ని అరుదైన సందర్భాల్లో. కానీ ఇంత సమతుల్యత చాలా అరుదు. అందుకే ఈ ప్రశ్న ఇప్పటికీ మిగిలే ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, హిందువులు, బౌద్ధులు, జైనులు ఈ మూడు మతాలు అనేక విషయాల్లో విభేదిస్తాయి. కానీ కైలాసం విషయంలో మాత్రం ఒకే మాట చెబుతాయి. హిందువులకు ఇది శివుని నివాసం, బౌద్ధులకు ఇది విశ్వకేంద్రం, జైనులకు ఇది ఆధ్యాత్మిక పరిపూర్ణతకు సూచిక. ఒకే పర్వతం మూడు మతాలకు ఇంత ప్రాముఖ్యత కలగడం సాధారణ విషయం కాదు. ఇది యాదృచ్ఛికమా, లేదా వాళ్ళందరూ ఏదో ఒక నిజాన్ని వేర్వేరు పేర్లతో చెబుతున్నారా? ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం. ఈ మతాల గ్రంథాల్లో కైలాసం గురించి చెప్పేటప్పుడు స్థలం అనే మాట కంటే స్థితి అనే భావన ఎక్కువగా వస్తుంది. అంటే కైలాసం కేవలం ఒక భౌగోళిక ప్రదేశం కాదు, అది ఒక అనుభూతి, ఒక స్థితి. అందుకే కావచ్చు అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఒకే అనుభవం రాకపోవటం. ఇప్పటి వరకు చూసిన విషయాలన్నింటినీ కలిపితే ఒక లాజిక్ స్పష్టంగా కనిపిస్తుంది. కైలాసం శరీరాన్ని ఆపడం లేదు, మనసే ముందుకు వెళ్ళడం లేదు. ఎందుకు? ఎందుకంటే మన మనస్సు ఎత్తు, శూన్యత, నిశ్శబ్దాన్ని సులభంగా తట్టుకోలేకపోతుంది. అక్కడ ఎవరూ మనల్ని ఆపరు. మన అహం, మన భయం, మన లోపలి గందరగోళమే మనల్ని ఆపుతుంది. ఇప్పటి వరకు మనం చూసింది కైలాసం బయట కనిపించే రహస్యాలు మాత్రమే. కానీ అసలు భయపెట్టే విషయం ఇంకా మిగిలే ఉంది. ఇప్పుడు మనం ఒక నిజమైన కానీ చాలా తక్కువ మందికి తెలిసిన అంశాలకి వస్తున్నాం. కొన్ని సందర్భాల్లో పర్వతారోహకులకు కైలాసం ఎక్కేందుకు మొదట అనుమతి ఇచ్చారు. కానీ ప్రయాణానికి కొద్ది రోజుల ముందు లేదా బేస్ క్యాంప్కి చేరుకున్న తరువాత ఆ అనుమతి అకస్మాత్తుగా రద్దయింది. ఎందుకు రద్దయిందో ఎక్కడా స్పష్టంగా చెప్పలేదు. అధికారికంగా చెప్పిన కారణం ఒక్కటే, మతపరమైన గౌరవం. కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది. ప్రపంచంలో వేలాది పవిత్ర ప్రదేశాలు ఉన్నాయి. అవి ఎక్కబడ్డాయి, పరిశోధించబడ్డాయి. అయితే కైలాసం విషయంలో మాత్రమే ఇంత కఠినమైన నిరాకరణ ఎందుకు? ఒక తన వ్యక్తిగత డైరీలో ఇలా రాసుకున్నాడు: మేము పైకి వెళ్లడం మొదలుపెట్టాం. శరీరం అలసిపోలేదు, వాతావరణం కూడా బాగానే ఉంది. కానీ ప్రతి అడుగు వద్ద మనసులో ఒకే భావన, ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇది భయం కాదు. అతను భయపడే వ్యక్తి కాదు. ఇదే వ్యక్తి ముందు ఎన్నో ప్రాణాంతక శిఖరాలు ఎక్కాడు. అతను చివరగా రాసిన వాక్యం ఇంకా ఎక్కువ ఆలోచన కలిగిస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్లకు ఎక్కడ వరకు రావాలో ముందే నిర్ణయించబడి ఉంది. ఈ మాట అర్థం ఏమిటి? కైలాసం చుట్టూ సంవత్సరాలుగా ప్రదక్షిణ చేస్తూ ఉన్న ఒక సాధువును ఒక యాత్రికుడు అడిగాడు, మీరు ఎప్పుడైనా పైకి వెళ్లాలని ప్రయత్నించలేదా? సాధువు నవ్వి చాలా సింపుల్గా ఒక మాట అన్నాడు, పైన ఏముంది అని అడగకండి, మీ లోపల ఏముంది అని అడగండి. అతను ఎప్పుడూ కైలాసం ఎక్కలేదు. ఎందుకు? అతను చెప్పిన సమాధానం ఇంకా స్పష్టం, నాకు అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం మొత్తం కథను ఒక్కసారి తిరిగి చూసేద్దాం. పర్వతారోహకులు శరీరంగా సిద్ధంగా ఉన్నారు, కానీ మనస్సు ముందుకు వెళ్ళలేదు. శాస్త్ర పరికరాలు పనిచేశాయి, కానీ డేటా అర్థం కాలేదు. కొందరు వెళ్ళి వచ్చాక మారిపోయారు, కానీ ఏమీ జరగలేదు అన్నారు. మూడు మతాలు ఒకే పర్వతాన్ని పవిత్రంగా చూశాయి. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగాయా, లేదా ఇవన్నీ ఒకే విషయాన్ని సూచిస్తున్నాయా? ఇప్పుడు చివరి ట్విస్ట్. కైలాసం మనిషిని ఆపటం లేదు, మనిషే తనను తాను ఆపుకుంటున్నాడు. ఎందుకంటే కైలాసం ఒక సాధారణ పర్వతం కాదు. అది ఒక పరీక్ష కూడా కాదు, ఒక ద్వారం కూడా కాదు. అది ఒక అద్దం. మనిషి లోపల ఉన్న స్థితిని అదే విధంగా చూపించే అద్దం. అందుకే భయం ఉన్నవాడికి కైలాసం భయంగా కనిపించింది. అహం ఎక్కువ ఉన్నవాడికి అది అడ్డుగా మారింది. శాంతిగా ఉన్నవాడికి అది మౌనంగా అనిపించింది. మనిషి కైలాసాన్ని ఎక్కలేకపోయిన కారణం కైలాసం చాలా ఎత్తుగా ఉండటం కాదు, మనిషి ఇంకా తనలోకి లోతుగా వెళ్ళలేకపోవటమే. ఎక్కడానికి ముందు మనిషి తన భయం, తన అహం, తన గందరగోళాన్ని దాటాలి. అది అందరికీ సాధ్యం కాదు. అందుకే ప్రతి ప్రయత్నం మధ్యలో ఆగిపోయింది. ప్రతి కథ అర్ధాంతరంగా ముగిసింది. శిఖరం ఎవరూ చూడలేకపోయారు. కైలాసం మనకి ఒక సమాధానమివ్వదు, అది ఒక ప్రశ్న మాత్రమే మిగులుస్తుంది. నువ్వు నిజంగా ఎవరు?
ఆ ప్రశ్నకు సమాధానం దొరికిన రోజే కైలాసం ఎక్కబడుతుంది, లేదా బహుశా అది ఎప్పటికీ ఎక్కబడదు. ఈ కథ మీలో ఏదైనా ఆలోచనను లేదా ప్రశ్నను మిగిల్చి ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి రియల్ మిస్టరీలు, డార్క్ నిజాలు, మనిషి మనసు మధ్య ఉన్న రహస్యాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే కొన్ని సమాధానాలు బయట లేవు, అవి ఇలాంటి కథల్లోనే దాగి ఉంటాయి.